కడప జిల్లాలోని అంకాలమ్మ గూడూరులో గ్రామ హార్టికల్చర్ అసిస్టెంట్ ప్రవీణ్ కుమార్ భారీ దుర్వినియోగానికి పాల్పడ్డారు. పింఛన్ల పంపిణీ కోసం ప్రభుత్వ ఖాతా నుంచి విడుదలైన ఆరు లక్షలు, అలాగే విత్తనాలు మరియు ఎరువుల కొనుగోలుకు రైతులు చెల్లించిన పదిహేడు లక్షల సహా మొత్తం ఇరవై నాలుగు లక్షల రూపాయలను ఆన్లైన్ గేమింగ్ కు వాడినట్లుగా బయటపడింది. డబ్బులు పోగొట్టుకున్న తర్వాత పరారీలో ఉన్న ప్రవీణ్ ను పోలీసులు పట్టుకుని బెట్టింగ్ ఉపయోగించిన మొబైల్ ఫోన్ ను స్వాధీనం చేసుకున్నారు. ఎస్పీ ఆదేశాల మేరకు అతనిపై రెండు కేసులు నమోదు చేసినట్లుగా పులివెందుల ఎస్పీ మురళీనాయక్ తెలిపారు. ప్రభుత్వ నిధులను సొంత ఖర్చులకు ఉపయోగించడానికి అధికారుల ధైర్యం ఎలా వస్తుందనే ప్రశ్నలు స్థానికంగా లేవనెత్తుతున్నారు. ఇక గ్రామస్తులు ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ పర్యవేక్షణ వ్యవస్థ కఠినంగా ఉండాలని కోరుతున్నారు.
ఉద్దేశంతో ఎవరైతే సంబంధించినటువంటి అధికారులు ఉంటారో ఆ అధికారులతో పెన్షన్ డబ్బు ఇస్తారు. ఈ ప్రవీణ్ కుమార్ రెడ్డికి ఇతని క్లస్టర్ కింద ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు, అంటే నూట ఇరవై ఐదు మందికి పెన్షన్ పెంచేటువంటి కార్యక్రమాన్ని ఇతనికి అప్పచెప్పడం జరిగింది పై అధికారులు. అదే రకంగా హార్టికల్చర్ సంబంధించినటువంటివి రైతులకు మన ఏరియాలో అంత పంట పొలాలు ఎక్కువగా అరటి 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 తోటలు కావచ్చు, చీనీ తోటలు కానీ ఎక్కువ, దానికి సంబంధించినటువంటి ఆ తోటలకు విత్తనాలు, ఎరువులు అవన్నీ సరఫరా చేసే క్రమంలో ప్రభుత్వం ఇతనికి వసూలు చేసేటువంటి బాధ్యత కూడా పై అధికారులు ఇవ్వడం జరిగింది. ఒకటి, విత్తనాలకు పది లక్షల డెబ్బై నాలుగు వేల ఏడు వందల ఇరవై రూపాయలు. అదే రకంగా ఎరువుల పేరుతో ఏడు లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు ముప్పై ఐదు పైసలు. అంటే పెన్షన్ డబ్బు, ఎరువుల డబ్బు, అదే రకంగా విత్తనాల డబ్బు ఇరవై నాలుగు లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు ఇతను దుర్వినియోగం చేశాడు ప్రభుత్వ డబ్బులు. దాని మీద మా జిల్లా ఎస్.